ఈరోజు ముప్పై ఒకటి డివిజన్ ముప్పై ఒకటి డివిజన్లో ఇంపార్టెంట్ BJP నాయకులతోని ముఖ్య సమావేశం జరగడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా BJP రాష్ట్ర నాయకులు ఏ శంకరెడ్డి గారు విచ్చేయడం జరిగింది. దీని సందర్భంగా ఏంటంటే, మొన్న ఒక రెండు నెలల కింద జరిగిన అవిశ్వాస తీర్మానం విషయంలో ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీలో ఎంపీ ఎలక్షన్లో కొండ విశ్వేశ్వర ఆధ్వర్యంలో జాయిన్ చేయడం జరిగింది. దాని తర్వాత BJP పార్టీకి వ్యతిరేకం చేయడం జరిగింది. ఇక్కడున్న ముప్పై ఒకటి డివిజన్ ముప్పై ఒకటి ముప్పై ఒకటి సారీ ముప్పై ఒకటి డివిజన్ కార్పొరేటర్ కొంత విజయలక్ష్మి రాజు భార్యాభర్త వాళ్ళను మన అవిశ్వాస విషయంలో BJP పార్టీ సపోర్ట్ చేయకపోతే అందరం కూర్చుని దాని తర్వాత మీటింగ్ ఏర్పాటు చేసి కార్పొరేటర్ అందరూ కూర్చొని డిస్కస్ చేస్తే అందరం ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. అది జిల్లా పార్టీకి రాష్ట్ర పార్టీ పంపించడం జరిగింది. వాళ్ళు అక్కడి నుంచి ప్రకటించకపోవడంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ జనప్రియలో ఉన్న ఇంపార్టెంట్ జిల్లాలో కొంచెం అయోమయాన్ని ఉండడం జరిగింది. దాని గురించి మేము ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసి ఇప్పుడు పెద్దలు శంకరెడ్డి గారు ఆ విషయం వివరించబడతారని మనం చేస్తాం.
భారత్ మాతాకి. MEERPET కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ముప్పై ఒకటి వార్డుల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఒక కన్ఫ్యూజన్లో ఉండి కొందరు పార్టీ మారి పార్టీ వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు కూడా BJP అని చెప్పుకుంటున్నారన్న, పలానా వాళ్ళు ఇంకా BJP లో ఉన్నారా లేక వేరే పార్టీలో ఉన్నారా అనే ఒక అనుమానం ఉన్న కారణంగా అత్యవసర సమావేశాన్ని ఈరోజు జనప్రియ మహానగరం కాలనీలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ఈ ప్రాంత corporation floor leader Govardhan Reddy గారు, జనరల్ సెక్రటరీ సోమేశ్వర్ గారు, పెండేల నరసింహ గారు కూడా తన ఆమోదం నిర్ణయాన్ని చెప్పిన కారణంగా ఈ సమావేశాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఈ సమావేశంలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఎవరైతే ఈ ముప్పై ఒకటో వార్డు నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొంతం విజయలక్ష్మి రాజు ముదిరాజు గారులను భారతీయ జనతా పార్టీ మొన్న పార్లమెంట్ ఎన్నికల తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయరు పై అవిశ్వాసం పెట్టిన పెట్టిన BJP BJP పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా పనిచేసినందుకు, BJP నిర్ణయాన్ని ధిక్కరించినందుకు వారిని పార్టీ నుండి MEERPET కార్పొరేషన్ గతంలోనే సస్పెండ్ చేసింది. ఈ విషయాన్ని మరొకసారి మీ అందరి సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను. విజయలక్ష్మి, రాజు ముదిరాజ్ గారులను భారతీయ జనతా పార్టీ నుండి సస్పెండ్ చేశాము. దాంట్లో రెండో అవకాశం లేదు. కాబట్టి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ జెండా కోసం, భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలపై గుర్తించి ప్రజా సమస్యల్ని పరిష్కారం కోసం పనిచేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏదైతే జనప్రియ మహానగర్ బిల్డర్గా ఉన్నటువంటి రవీందర్ రెడ్డి తన యొక్క వ్యక్తులు ఈ ప్రాంతంలో ఏవైతే కొన్ని సెల్లార్ ప్రాంతాలను మలిగీలుగా, షటర్లుగా తయారు చేసి కొనుగోలు చేశారో, కొన్ని తీసుకున్నారో, భారతీయ జనతా పార్టీ కూడా రెండు షటర్లను తీసుకోవడం జరిగింది. ఆ రెండు షటర్లు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించినవే. మిగతా వాళ్ళు ఏ విధంగా అయితే కబ్జా చేసుకొని, ఏ విధంగా అయితే స్వాధీనపరచుకొని వారి కార్యాలయాలుగా వాడుకుంటా ఉన్నారు, ఈ రోజు నుండి జనప్రియ మహానగర్లో మే మయక అనిల్ గాని, రవీందర్, మిగతా సోదరులు ఎవరైతే తీసుకున్నారో వాటిని భారతీయ జనతా పార్టీ యొక్క కార్యాలయాలుగానే పరిగణిస్తాం. కాబట్టి ఇకపై ఇలాంటి పార్టీ కార్యాలయం మీద దాడి చేసినా, ఏదైనా అరాచకాలు చేసినా భారతీయ జనతా పార్టీ చర్యలు తీసుకుంటది. భారతీయ జనతా పార్టీ ముందుండి ఎదుర్కొంటదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, భారత్ మాతాకి, కొండా విశ్వేశ్వర రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతాకి. చలో.